వచ్చిర్రు, పోతున్నాం ఇప్పుడే. చల్, let's go. పోతున్నాం పోతున్నాం అందరం. సిద్దిపేటకి వచ్చినాం, పోతున్నాం. అట్లా అట్లా సందర్లకి ఇంకో దోస్తు దగ్గరికి పోవాలి ఇప్పుడు. అటు నుంచి ఇక మనం హాంటెడ్ హౌస్కి అయితే పోతాం అనమాట. ఇప్పుడు హాంటెడ్ హౌస్ కాదు కానీ అది ఒక స్కూల్ అనమాట. అలా ఒకటి అయింది. అది అక్కడికి పోయినాక మీకు డీటెయిల్గా చెప్తా. ఎంసంపల్లి టు అడిగి పోతున్నాం హైవేకి, ఎటు బ్లాక్ ఆఫీస్ మైత్రివనం పోతున్నాం ఇటు నుంచి. మన కనబడుతుందా ఇప్పుడు? అలాగైతే పోవాలి మనం లోపలికి. గాయ్స్, ఈ పొన్నాల కింగ్ ప్యాలెస్ అగో లోపలికి ఓ. కనబడుతుందా? Haunted house. ఇలా పోతుంటేనే వైబ్రేషన్ వేరే వస్తుంది గాయ్స్. ఎంట్రీ అయితే ఇట్లుందన్నమాట. మొత్తం గేట్లు గేట్లు ఉన్నది. ఈ మధ్యలో నుంచి అయితే సూపర్ కట్టిరు కానీ మస్తు వదులుకుర్రు చెప్తున్నా. ఇది 6 ఇయర్స్ అవుతుంది. 6 ఇయర్స్ కాదు గాయ్స్, 9 ఇయర్స్ అవుతుంది. ఇది బంద్ చేసి పెట్టుకురు మనోళ్ళు. ఇప్పుడైతే లోపలికి అయితే పోదానికి రెడీ ఉన్నాం. ఇంకోటి వస్తున్నాడు, వాడిని కూడా తీసుకోదాం. చూద్దాం లోపల ఏముంది. పోనీకి అయితే ఫస్టే మనకి వైబ్రేషన్స్ ఎటో వస్తున్నాయి. లోపల ఎటో ఉంది అంతా స్ట్రక్చర్ చూసుకోరు. ఇగో ఇట్లుంది. కూడా వచ్చిండు. చల్ లోపల పోవుడే ఇక. మనం అయితే లోపలికి అయితే పోతున్నాం ఇప్పుడు. చూద్దాం ఎట్లుందో. ఓ వైబ్రేషన్స్ అయితే ఎటు వస్తున్నాయి కాకా. అయ్యో, మొత్తం కొమ్మలన్నీ ఊసిపోయినాయి. గీడేమో ఉంది, ఈడ ఒక బ్రిడ్జ్ ఉంది. ఇటు నుంచి ఈ బ్రిడ్జ్ అయితే ఎక్కుదామంటారు. ఆడ స్కూల్ కనబడుతుందా మీకు? చల్ లోపలికి అయితే పోతున్నాం, చూద్దాం. భయం అవుతుంది నాకైతే ఫస్ట్.
అసలు చెట్టు కొమ్మలు ఉంటాయి ముందట, ముళ్ళ కొంపలు.
ఇగో ఈడ చూడు, మొత్తం ముళ్ళులు ఉన్నాయి. ఇగో ఇదంతా బ్రిడ్జు, స్విమ్మింగ్ పూల్ చూడరు. ఇగో ఇదంతా వాటర్ ఉంటాయా ఏంది తెలియదు. ఇక్కడ బ్రిడ్జ్ అవుతుంది, ఆడ కనబడుతుంది. ఇది స్కూలా హాంటెడ్ హౌసా ఏం అర్థమవుతలేదు గైస్. ఆడ స్విమ్మింగ్ పూల్ కనబడుతుంది, ఆ బోట్ కూడా ఉంది లోపల.
ఇది మొన్నటి మస్తు తేడా.
పోదాం లోపలికి.
అదే మొన్నటి రోజుకి ఘోరం.
మొత్తం మొన్నటికి అలాంటికి చేంజ్ అయిందట. మా వాళ్ళు వచ్చిర్రు మొన్న. వీళ్ళంతా మొన్న వచ్చిర్రు కాబట్టి జర వేరే ఉంది. ఆడ మొత్తం ముళ్ళులు ఉన్నాయి గాయ్స్. ఇక్కడ చూడుర్రి, ఇగో ఇదేంది స్విమ్మింగ్ పూల్. నాకు తెలిసి రాత్రి వచ్చి ఇలా దయ్యాలు ఆట ఆడుకుంటే కావచ్చు. ఓ ఆడొకటి ఆడొకటి ఉంది.
మా వాళ్ళు సిటీలో పెరిగి పుట్టిరు కాబట్టి ఇగో చూసుకోరు ఎంత దుమ్ము వేసుకున్నాడు. కాళ్ళకు చూడుర్రి, మొత్తం ముళ్ళులు ఉన్నాయి. ఆడ చూడు. ఇగో ఈడ ఏంది బోట్స్ ఉన్నాయి రెండు. చూద్దాం. అగో ఆడ ఇల్లు కనబడుతుంది చూసినావా? ఆడికైతే పోదాం ఇప్పుడు. చూద్దాం వైబ్రేషన్స్ ఏంది. ఈడ వాతావరణం ఎటో అవుతుంది, చేంజ్ అయింది కొంచెం. ఇగో పోతున్నాం, కష్టపడి కష్టపడి లోపలికి పోతున్నాం. స్విమ్మింగ్ పూల్ వాటర్ ఏమో వాడు. అరే స్విమ్మింగ్ చేయర్రా ఇలా. చెయ్యి, దుంకు, స్విమ్మింగ్ చెయ్యి. వాటర్ చూడరు గైస్, భయం అవుతుంది అసలు. వీళ్ళు ఏమైందో కూడా తెలియదు. అవి చూడరు, ఏమేమో కనబడుతున్నాయి. మా వాళ్ళు భయపడుతుర్రు. పాప వాడైతే పోతుండు లోపలికి, వాడు కనబడ్డాడు ఒకడు. లోపలికి అయితే పోతున్నాం. భయం అవుతుంది గాయస్ కొంచెం కొంచెం. లోపల ఏమైతే అరే సౌండ్లు అవుతున్నాయి రే మెల్ల. లోపలికి అయితే పోతున్నాం. అయ్యో సందులాల సందులాల గుందులాల. ఆడ ఇంకొక బిల్డింగ్ ఉంది, అది కూడా చూపిస్తా. అరే ఎటు ఉరకాలన్నా ఉరకరాదు, ముందే చెప్తున్నా. చలో చెట్లకి చెట్లకి వెళ్ళి పోతున్నాం. వాడు చూడరు ముందు పోతురు లోపల. ఇక్కడ చూడుర్రా, మొత్తం పాతవాడి బిల్డింగ్. ఇది 20 సంవత్సరాలు అవుతుందట. ఇగో చూడు.
చల్రా.
మొత్తం గబ్బిలాలు ఉన్నాయి. రీసౌండ్ వినబడుతున్నాయి లోపల నుంచి. పోదాం ఒకసారి. ఆగు. లోపల ఏం కనబడుతుందా? నాకైతే భయం అవుతుంది. జెంట్స్ అట, లేడీస్ అండ్ జెంటిల్మెన్స్.
ఇవన్నీ రూమ్స్.
ఇట్లా రూమ్లు ఉన్నాయి. లేడీస్ టాయిలెట్ ఉన్నాయి. ఇది ఏంది అసలు? లోపల ఏముంది? లోపలికి అయితే వచ్చినాం ఇప్పుడే. మొత్తం ఏంది అదేమంటారు, రీసౌండ్ వినబడుతుంది లోపల. ఇదంతా ఇటు ఉంది, భయం భయం. చలో మా వాళ్ళు అయితే లోపలికి పోయారు. అలా కింద కూడా ఏమో ఉంది గాయస్. అరే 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 గాయస్, సౌండ్స్ వస్తున్నాయి చూడురా. ఏమేమో సౌండ్లు వస్తున్నాయి. వాడు చూడు, వీనికైతే భయం కూడా లేదు. ఇదంతా ఏందో ఏమో అర్థమవుతలేదు మాకైతే. గాయస్, పోతున్నాం బయటికి అయితే. మళ్ళీ ఇంకొక రూమ్లో అయితే పోతున్నాం. తిరుగుతున్నాం లోపల. ఏమేమో ఏమేమో సౌండ్లు వస్తున్నాయి, నాకు ఏం అర్థమవుతలేదు సౌండ్లు. అసలు ఏం అర్థమవుతలేదు గాయస్. మంచిగా అటు ఇటు అయితే తిరుగుతున్నాం. మొత్తం ఇది అంతా డార్క్ సైడెడ్ ఉంది. మొత్తం తుప్పు పట్టిపోయిన బిల్డింగ్లు, ఎప్పుడు ఊసిపోయి తెలియదు. ముంగటనైతే ఇల్లులు ఉన్నాయి అటు సైడ్. ఓ, సౌండ్ అయింది guys.
ఇంకో సైడ్ అయితే పోతున్నాం, పక్కన సైడ్. అయ్యో మెట్లు అయితే ఎక్కి పోవాలి ఇట్లే. అది ఏముంది ఏం అర్థమైతలేదు గాయస్. ఫోన్ అయితే పోతున్నాం. ఇంకొక బిల్డింగ్ ఉంది అక్కడ కనబడుతుంది, చూసుకోవచ్చు. అటు పోస్తుందా పోరా అది కూడా డౌట్ ఇప్పుడు. అయ్యో ఇటు అయితే ఇట్లుంది గజ్జల సప్పుడు. ఇది మంచిగా ఇదంతా మంచిగా కట్టుకుర్రు, ఇంత మంచిగా ఇది అంతా గిట్ల ఎట్లా అయిందో అర్థమైతలేదు. ఇక్కడ చూసుకోవచ్చు ఏమో ఫామ్ హౌస్ లెక్క ఉంది. ఇది ఫామ్ హౌస్ అయిపోతే ఏంది ఈ కథ? ఆడ చూసుకోరు వీళ్ళు. అవో మా వాళ్ళు చూడరు. అవో అవో
పోయినట్టు అనిపించింది తెలుసా? అమ్మ తోడు. నాకు ఇది కాదు.
మొత్తం అది ఏమో అవుతుంది గైస్. లోపలికి అయితే పోదామంటారు, చూద్దాం ఒకసారి. అవో చెట్టు అయితే అడ్డం ఉంది, చూపిద్దాం అన్న మీకు.
సౌండ్ చేసిన ఇప్పుడు.
లోపటేమో చీకటి చీకటి ఉంది గైస్. మా వాళ్ళు అయితే ఇగో ఎక్స్పెరిమెంట్లు చేస్తుర్రు, అటు పోతున్నారు. అసలు ఏం అర్థమైతలేదు. లోపలికి అయితే పోతున్నాం. ఈ కట్టలు కట్టలు తీసేస్తుర్రు. మీదికెళ్ళేమో పడ్డట్టు అనిపించింది ఇప్పుడే. వీడు ఎంత తీస్తుండు నాకు ఏం అర్థమైతలేదు, <laughs> మొత్తం మీద పడేసుకుంటాడు గాయస్. లోపలికి అయితే పోతున్నాం, లోపలికి అయితే పోతున్నాం ఇప్పుడు. మా వాళ్ళకైతే మొత్తం పడుతున్నాడు. ఇది స్కూల్ గాయస్, స్కూల్ పక్కా. ఇగో మొత్తం అన్ని కొటేషన్స్ ఉన్నాయి చూడురి. ఆడ ఆఫీస్ రూమ్, ఇదంతా వాషింగ్ బేసిన్ ఉంది. మావాడైతే భయపెడుతుడు బాబాలి. అసలు ఇదంతా గిట్ల ఎందుకు చేసారు ఇంతవరకు నాకు అర్థమవుతలేదు. లోపల మొత్తం పైన బిల్డింగ్ కూడా ఉంది. మొత్తం వాయిస్ బేస్ అయితే వస్తుంది, బేస్ చూడండి. నాకైతే చెమటలు వస్తున్నాయి, నాకు ఏం అర్థమవుతలేదు, చెమటలు వస్తున్నాయి. వీడు చూడు, వీడు అయితే మస్తు భయపడుతున్నాడు. మా వాళ్ళు చూడరు. ఇక్కడ మెట్లు ఉన్నాయా ఏమో ఉన్నాయి గాయస్. దుంకుతురు ఇగో.
అందరు దుంకుతుంది.
ఆఫీస్ రూమ్ ఉంది, ఈడనేమో స్టాఫ్ రూమ్ అట. ఇది ఏంది చిన్న చిన్న ఉన్నాయి మొత్తం. నాకైతే మస్తు భయం అవుతుంది గాయస్. మామ ఏం చెప్పాలంటే ఏం అర్థమవుతలేదు, మస్తు భయం అవుతుంది. కిందికి వెళ్ళి పోతున్నాం ఇగో ముళ్ళకి. ఇగో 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 ఎట్లా చూసిరా ఒక్కొక్కడు. మస్తు భయం అంటే మస్తు భయం అవుతుంది. ఇలా ఎవ్వరు రాలేదు, అంత సాహసం చేసి మేమే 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 వచ్చినాం సాహసం చేసి. ఇగో ఇగో మేమే నలుగురం ఫుల్ మొత్తం చిల్లు కొడుతున్నాం. మీరు మనం చిన్న మినీ మినీ వ్లాగ్స్ కూడా చేస్తున్నాం అనమాట. డే టు డే సిరీస్ అని 30 డేస్ పెట్టుకున్నాం, అవి కూడా చేస్తున్నాం. ఇది కూడా సపోర్ట్ చేయరి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోరి. ఇటువంటి ఇంకా మంచి మంచి వ్లాగులు వస్తాయి, ఇంకా కంటెంట్ సూపర్. ఇంకా ఏదైనా ఉంటే కామెంట్ కూడా చేయరి నాకు, నేను తీయనీకైతే ప్రయత్నం చేస్తా. ఇది మాత్రం పక్కా. ఇక్కడ చూడరు ఇగో, ఇది అసెంబ్లీ డయస్. పొద్దున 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 అసెంబ్లీ అవుతుంది ఇక్కడ.
విష్ణు విష్ణు ఇద్దా.
ఇక్కడ ఇగో ఏంది ఫ్లాగ్ హాస్టింగ్ ఇస్తారు కావచ్చు. ఇక్కడ అడేముంది మొత్తం మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా దమ్ వస్తుంది నాకు. ఇగో వీడైతే డేర్ పర్సన్ మావాడు.
ఇప్పటిదాకా చూసింది వేరే, ఇప్పుడు చూస్తుంది వేరే. ఇప్పుడు మనం మెయిన్ బిల్డింగ్ లోకి ఎంటర్ అవుతున్నాం. ఎలా అయితే వాడు ఊరేసుకొని చనిపోయిండో ఆ బిల్డింగ్ లోకి ఇప్పుడు వెళ్ళబోతున్నాం, రండి
చూద్దాం.
అయితే ఎంటర్ అవుతున్నాం. ఇదేందో కూడా తెలియదు అసలు. ఈ స్కూలా కాలేజా ఏంది ఏం కథ? ఇక్కడ పాములు ఇట్లా అన్నీ ఉన్నాయట, చూసుకుంటా పోరి. మెల్ల రే మెల్ల చూసుకుంటా పోరి. పైనకి అయితే పోతున్నాం గైస్, చూద్దాం లోపలికి. నాకు ఏం అర్థమవుతలేదు. చూడు ఇలా పోతుంటే పోతుంటేనే కింద చెట్ల ఇది ఏంది చిన్న చిన్న గడ్డి ఇక్కడ చూసుకోవచ్చు. నేను చెప్పిన ఇంతకుముందు ఇదంతా అసెంబ్లీ. సౌండ్స్ వేరే వస్తున్నాయి. ఇక్కడ బనియన్ ట్రీ ఉంది. ఇది బనియన్ ట్రీ అంటే ఇగో లోపలికి అయితే పోతురు మన వాళ్ళు. అసలు ఇదేందో కూడా అర్థమవుతలేదు. 3 ఫ్లోర్స్ ఉంది. చలో లోపలికి అయితే వస్తున్నాం. మొత్తం మెట్లు అవుతున్నాయి, మెట్లు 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 ఉన్నాయి, మొత్తం పలిగి పలిగి ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చూడుర్రి, ఇదేమో చెట్టు అంటారు, ఏది మర్రి చెట్టు. ఇక్కడ మర్రి చెట్టు ఉందంటే ఏదో కొడుతుంది చిన్న నాకు. అయితే ఎక్కుతున్నాం ఇప్పుడు. ఈ నుంచి వ్యూ అయితే బాగుంది కానీ అసలు ఏం అర్థమవుతలేదు. చలి లోపలికి అయితే పోతున్నాం. మొత్తం ఇవన్నీ గ్లాసులు వలుగున్నాయి. అసలు కథ ఏటో ఉంది ఇక్కడ. మెల్ల మెల్ల సౌండ్లు అవుతున్నాయి. అసలు ఇదేంది గైస్? ఇది నాకు తెలిసి హాస్టల్ కావచ్చు మేబీ. ఎలా అన్ని బాత్రూమ్లు ఉన్నాయి. అసలు ఇదేంది సౌండ్ చూడు. మాడైతే లోపలికి పోయి చెక్ చేస్తుండు. అయ్యో ఈడ చూడు, ఆడో బిల్డింగ్ ఈడో బిల్డింగ్. అగో ఫోన్లో వస్తే కూడా భయం అవుతుంది గాయస్. ఇటు మన హైదరాబాద్ రోడ్, మనం రోజు కాలేజ్కి ఆడ కనబడుతున్న రూట్ అట్లాగే అటు వెళ్ళిపోతాం అనమాట. ఇటు ఒకటి ఉంది రూము. ఇదేం రూము అర్థమవుతుంది. మొత్తం గ్లాసెస్ పలిగి పలిగి మొత్తం క్యాలెండర్లు క్యాలెండర్లు. లోపల క్యాలెండర్ ఉంది. ఇగో లోపలికైతే పోతుంది. మొత్తం సూపర్ కట్టిరు కానీ అసలు ఏమైంది? ఇక్కడ బర్త్డే పార్టీ కూడా అయినట్టుంది. ఇగో అవి చూసుకోవచ్చు. మొత్తం పలిగింది ఇదంతా. అయ్యో క్వశ్చన్ పేపర్ గాయస్. అయ్యో ఈడ టెక్స్ట్ బుక్లు ఉన్నాయి.
2016లో క్లోజ్ అయింది ఇది.
2016 అంట, అంటే 9 ఇయర్స్ అవుతుంది గాయస్ ఇది క్లోజ్ అయ్యి. ఇళ్ళకైతే వచ్చినాం. నాకు చెప్తా చూడరు. ఇగో చల్లగా వస్తుంది కానీ చిన్న చిన్న ట్విస్టులు ట్విస్టులు సూపర్ చూడు, ఈ బుక్కులన్నీ నానిపోయి మొత్తం గలీజ్ అయిపోయినాయి.
కాలేజ్ కన్నా
ఈడ మీకు కనబడుతుంది అనుకుంటా. అయ్యో ఇక పైనకి ఇంకా థర్డ్ ఇంకొక ఫ్లోర్ ఉంది, లాస్ట్ ఫ్లోర్ ఇది.
ఆడనే ఉరేసుకొని చనిపోయింది.
లోపలికి అయితే పోతున్నాం.
ఆడ నుంచి దుంకి చనిపోయింది సార్.
అయ్యో ఈడ చూసుకో.
ఆమె దుంగి చనిపోయిండు.
ఇళ్ళనైతే మా వాడు వాళ్ళు చనిపోయిర్రు అని అన్నాడు. అది ఎంతవరకు నిజం ఎంతవరకు వాస్తవం తెలియదు. ఏమో మావాడైతే అన్నాడు. ఈడ పోతున్నాడు స్పెట్స్ బాయ్. ఇక లాస్ట్కి వచ్చినాం, మీకు అన్నీ చూపిస్తా. ఈడ పేర్లు కూడా రాసిర్రు. ఇది ఏంది అర్థమవుతుంది, పేర్లు కూడా ఉన్నాయి. ఇక్కడ పక్కన చూసుకుంటే ఇల్లులు ఉన్నాయి. ఈడ ఇది అసలు మెయిన్ స్కూల్, అవి రెండు మెయిన్ స్కూల్. ఇది ఈడ చూడుర్రి మొత్తం పుట్టి పుట్టి వలిగిపోయింది. ఈ నుంచి సిద్దిపేట మొత్తం కనబడుతుంది ఆల్మోస్ట్. మీరు కనబడుతుంటే, మీరు గమనిస్తే కనబడుతుంది. చూడుర్రి లోపల అంతా కథ కార్ఖానా వేరే ఉంది ఈడ. ఇగో వీడైతే పైనకి పోయిండు. కోళ్ళ నుంచి అయితే పైనకి వచ్చినాం మేము. మొత్తం ఆ వాడ చూసిన ఫౌంటైన్ ఉంది గైస్. ఇది ఎక్కితే కానీ మొత్తం ఏం కనవాలి, ఇప్పటిదాకా మీకు కనిపించలేదు.
ఇది చూడండి, స్టాండర్డ్ ఇది.
ఇది మొత్తం స్టాండర్డ్. మొత్తం పైనకి వచ్చినాం. ఇది గమనిస్తే ఒక సినిమాలా సేమ్ ఎట్లుంటుందో అట్లుంది. మొత్తం దమ్మొత్తుంది అనమాట. పైన దాకా ఎక్కినాం రప్ప రప్ప, అసలు ఏం అర్థమవుతలేదు. ఇగో చూడుర్రి, ఇంత మంచి ఉన్నది స్కూలు, అసలు ఎట్లా పెట్టారు నాకు అర్థమవుతలేదు. ఇలా మా ఫ్రెండ్ గారు చదివిండు, వాడు ఉంటాడు, వాడు చదివిండు. ఇది ఏ సినిమా అంటే స్నేహితుడు సినిమాలో స్పాట్ ఉంటుంది, వాళ్ళు పైన కూర్చొని ఎంజాయ్ చేస్తారు. అదే స్పాట్ ఇది, సేమ్ అట్లే ఉంది. అలా బయట కనబడుతుంది చూడు, అటు నుంచి ఒక గేట్ కూడా ఉంది.
అరే ఇప్పుడు ఎట్లా దిగుతాం రా? ఉల్టా దిగాలి.
మేమైతే స్టంట్ చేసి స్టంట్ చేసి ఈ చెట్ల మధ్యలోకి వెళ్ళి వచ్చినాం.
పట్టుకో తీయని ఉల్టా దిగు.
ఆడ అసలు ఎవరో కనబడుతున్నారు గాయస్, మనకి భయం అవుతుంది అసలు. మనుషులు ఏంది ఇంకా ఏం అర్థమవుతలేదు. అక్కడ చూసుకోరు, ఇక్కడ ఎవరో కనబడుతున్నారు.
చెప్పులు ఇచ్చి పెడదామా? చెప్పులు ఇచ్చి పెడదామా?
చెప్పులు ఉంటున్నాయి కదా.
ఇట్లా
అరే చెప్పులు స్కిడ్ అవుతాయి రా, నీకు అర్థం కాదు. ఫ్లిప్ ఫ్లాప్ స్లిప్ అవుతాయి.
అసలు భయం అవుతుంది. ఇగో దిగుతుండు మావాడు, లోపలికి అయితే పోతుండు. అలాగని డైరీ పర్సన్ దిగుతుండు, రపా రప్ దిగుతుండు. బ్లాక్ షర్ట్ వాడు దిగిండు అటు ఇటు పెట్టి. భయం అవుతుంది వీడికి చాలా, అందుకే చాలా పొడుగున్నాడు. 10 ఫీట్ ఉంటాడు వీడు, 10 ఫీట్. మొత్తం ఏమంటారు పిట్టలు, అవి ఏమంటారు గూడు కట్టుకున్నాయి ఇలా చూడుర్రి. ఇలా మొత్తం తిరుగుతున్నాము. అన్ని పేర్లు రాసి ఉన్నాయి, పేర్లు
దూరంగా ఉన్నాయి అసలు.
మొత్తం. ఈ చూడు పిఓపి మొత్తం కింద పడిపోయింది గాయస్.
ఒకరోజు మంచి
వాష్రూమ్ ఇది. ఇది ఏంది స్కూల్ ఆగా ఏం అర్థమవుతలేదు. బీర్ బాటిల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మొన్న కళ్ళకు అరే
అయ్యో వీళ్ళు చూడరు చాలా చిల్ అవుతారు మన వాళ్ళు అయితే.
దాకా వచ్చినాం మొన్న దాకా ఇక వాళ్ళే అది పోదాం అనుకున్నాము
నాకైతే మస్తు భయమైంది ఇప్పటిదాకా. హాంటెడ్ హౌస్ ఇట్లయితే తిరుగుతున్నాం,
మొత్తం
కానీ వాళ్ళే
తిట్టుకుంటా తిట్టుకుంటా.
వచ్చేది దీనికి కానించి ఆడతారా?
అయ్యో ఇప్పుడు పోతున్నాం, కిందికి పోతున్నాం. ఇంకో స్పాట్ ఉన్నది, ఆడికి పోయి చూద్దాం ఏమైతుంది ఏం కథ.
నువ్వురా
అరే
ఏంది?
ఆడేముంది అగో మీకు కనబడుతుంది ఆ చెట్ల భయం అవుతుంది.
అరే ఇదేందిరా?
ఇగో ఇక్కడ బుక్కులు, ఇవన్నీ బుక్స్ ఉన్నాయి, మొత్తం పడిపోయినాయి, ఏం అర్థమవుతలేదు. మా వాడైతే అయ్యో ఏదో చూసి ఏం చూసావా,
అది ఏందో కనిపించినట్టు అనిపించింది నల్ల.
నల్లది ఉరికినట్టు అనిపించింది.
అవో నల్ల ఏమో కనబడ్డా, పొద్దున పొద్దునే నల్ల కనబడ్డది. అవును నాకు ఏం అర్థమవుతలే. అన్నీ ఏమేమో రాసినాయి ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం పెయింటింగ్ వేసి ఉండే అదంతా పోయింది. ఇక్కడనేమో మర్రి చెట్టు ఉంది గాయస్.
అవో ఇప్పటిదాకా ఒక డోర్ ఉండే కదరా.
ఇక్కడ డోర్ ఉండేదట. ఇగో మా వాడేమో చూసి ఏమంటుండు, నాకు ఏం అర్థమవుతలేదు. డోర్ డోర్ అంటుండు. ఇప్పుడే అయితే పోతున్నాం. చీ, లోపలికి కాదు గైస్, బయటికి. ఇదైతే స్కూల్ మస్తు ఉంది. కాకపోతే ఇది ఎందుకు వదిలిపెట్టుకున్నారు నాకు ఇంతవరకు అర్థమవుతలేదు. ఒకసారి నైట్ వద్దామని ప్లాన్ ఎత్తుర్రు మనోళ్ళు. ఇప్పుడు పొద్దున పొద్దున వచ్చినాం కదా, ఒకసారి నైట్ వచ్చి చూద్దామని ప్లాన్ ఎత్తుర్రు మనోళ్ళు గట్టిగానే.
రెండు
చూద్దాం అడిగి పోయినాక ఏం కథ ఏంది. ఇప్పటిదాకానైతే ఇదంతా తిరిగినాం. కాలేజ్ మొత్తం, ఈ స్కూలు, కాలేజ్ కాదు కానీ స్కూల్, స్కూల్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపెట్టిన. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు. ఫస్ట్ టైం హాంటెడ్ హౌస్కి వచ్చిన, ఇది ఒక వ్లాగ్ తీసిన. అట్లా ఇంకా మస్తు వ్లాగులు తీద్దాం, మస్తు వీడియోలు తీద్దాం. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు. కామెంట్లు కూడా చేయర్రి, ఏమేమి తీద్దాం, ఏం కథ, ఎట్లా తీయాలి, ఎట్లా తీస్తే మంచిగా ఉంటుంది, జర చెప్పుర్రి ఏమన్నా, నాకు ఏం అర్థమవుతలేదు. జర సజెషన్ ఇయ్యిర్రి. నేను ఎప్పుడు మినీ వ్లాగ్స్ చేస్తున్నా, చూస్తుర్రు కదా కాలేజ్ అవి ఇవి. పోతున్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, maintain discipline, don't waste food అట, bring eating time plate and glasses అట. ఇవన్నీ క్లాస్ రూమ్లు గాయ్స్. ఏమో వైబ్ అయితే వేరే వస్తుంది. ఇక్కడ ఏముంది? ఓ గబ్బిలాలు, గబ్బిలాలు, గబ్బిలాలు రే, గబ్బిలాలు, గబ్బిలాలు ఉన్నాయి. ఆడ ఏమో ఉంది, గబ్బిలాలు అనిపిస్తున్నాయి అటు సైడ్కి.
నిజంగా గబ్బిలాలు.
Keep silence in during hall అంట. డైనింగ్ హాల్ గైస్, మనకి చక్కగా కనవలేదు కొంచెం. Keep your waste food in dustbin అంట. ఇగో ఇది ఒక క్లాస్ రూమ్.
I can see you from behind. You can
చూడరు, ఈడ స్కూల్లో ఏమో వాటి మనోళ్ళు అయితే సాహసం చేస్తున్నాం. ఇట్లుంటుంది సాహసం అంటే. సాహసం అంటేనే దోస్తులు, దోస్తులు అంటేనే సాహసం. అయ్యో, don't waste water. మొత్తం వేరే అంటే వేరే ఉన్నాయి. అసెంబుల్. గబ్బిలాలు, గబ్బిలాలు చూసిరా గాయ్స్? మా వాడికైతే ఇప్పుడు భయం అవుతుంది గాయ్స్. జుట్టు పట్టుకుంటుంది అది. చాలా చిల్ అవుతున్నాం. ఇక బయటికి అయితే పోతున్నాం. ఇక వీడైతే చాలా భయపడుతుంది, చాలా చాలా. ఏమో చేసిరట, ఏమో చేసిరట గాయ్స్. ఆ వంట చేసిరిడా. ఇది ఏందో అర్థమవుతుంది. ఇక్కడ క్యాలెండర్.
ఎప్పటిది అది?
ఇక్కడ వంట, ఇంకా ఏమేమో ఉన్నాయి. ఇగో వేరే ఉంది. బయటికి పోతున్నాం. ఇలా అయితే జర గట్టిగానే ఉంది, ఇచ్చి వాడేసిండు. సో ఇట్లనైతే ఈ వ్లాగ్ ఎండ్ అయింది. ఇంకో హాంటెడ్ హౌస్ ఇదే. మా వాళ్ళు నైట్ వద్దామన్నారు. ఇప్పటిదాకా అలాకెళ్ళి చూసినాం, గుర్తుందా గైస్? ఇక పోతున్నాం బయటికి అయితే. సరే, ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుసుకుంటా. Until then bye. మళ్ళీ ఏమంటారు, మన లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తా. ఇట్లే హాంటెడ్ హౌస్ అంటే హాంటెడ్ హౌస్ ఏదంటే సరే. మన వాళ్ళు నైట్ వద్దామన్నారు, ఒకసారి నైట్ వచ్చి చూద్దాం ఏంది ఏం సంగతి అది ఇది అని. ఇక సరే గాయ్స్, ఉంటాం అలా. Bye bye.